అందరికి నమస్కారం అండి పేదలకి ఆసరాగా ఉండాల్సిన ఆరోగ్యశ్రీని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన ఈ నాలుగేళ్లలో అనారోగ్యశ్రీగా దాన్ని మార్చేశారు అంటే ఆపద సమయంలో ఆరోగ్యశ్రీ కార్డు తీసుకుని హాస్పిటల్కి వెళ్తే వైద్యం అందకపోగా ప్రాణాలు మాత్రం చాలామంది కోల్పోతూనే ఉన్నారు లేదు ఆరోగ్యశ్రీ కార్డు చూసి హాస్పిటల్ సిబ్బంది వారే వాళ్ళని రోజుల తరపడి హాస్పిటల్ చుట్టూ తిప్పటం లేదంటే మీరు ముందుగానే అమౌంట్ను పే చేసేయండి అని చెప్పి ప్రైవేట్ కేసెస్గా వాటిని కన్వర్ట్ చేస్తున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం సాక్షి పేపర్లో ఆరోగ్యశ్రీ మీద ఒక అబద్ధపు ప్రకటన ఇవ్వటానికి బ్యానర్ వార్తలు ఇవ్వడానికి ఉన్నటువంటి శ్రద్ధ Yeah. <laughs> పేదలకి సరైన వైద్యం అందించటంలో మాత్రం ఆ చిత్తశుద్ధి లేదండి ఏం చెప్తున్నారు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఒక కోటి నలభై ఒక్క లక్షల మందికి ఆరోగ్యశ్రీ విస్తరించింది నలభై లక్షల మందికి మేము కార్పొరేట్ వైద్యం అందించామని చెప్పి ఒక ఫేక్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు అలానే ఫైనాన్స్ మినిస్టర్ బుగ్గన్న గారు అయితే లేటెస్ట్ ప్రెస్ మీటుల్లో మేము తొమ్మిది వేల కోట్ల రూపాయల ఆరోగ్యశ్రీకి ఖర్చు పెట్టాము అన్నారు నిజంగానే మీరు అన్ని వేల కోట్ల రూపాయల ఆరోగ్యశ్రీ ఆసుపత్రికి ఖర్చు పెట్టుంటే పన్నెండు వందల కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ ఉన్నాయని చెప్పి నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ వాళ్ళు పదే పదే మీకు నోటీసులు ఇవ్వటం చర్చలు జరపటం ఎంతో కొంత అమౌంట్ వాళ్ళకి రిలీజ్ చేయటం మళ్ళీ సర్వీసులు కొనసాగించటం ఇప్పుడు ఫైనల్ గా మొత్తం నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళకి రావాల్సిన బకాయిల మీద సర్వీసులు అన్ని కూడా రద్దు చేసేసినాయి దీనికి వైసీపీ గవర్నమెంట్ ఏం సమాధానం సాక్షాత్తు సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారి కడప జిల్లా ఆయన సొంత జిల్లాలోనే ఇరవై ఆరు హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ అమలు అయితే వాళ్ళు కూడా బయట హాస్పిటల్స్ బయట మా హాస్పిటల్స్ లో ఆరోగ్యశ్రీ సర్వీసులు రద్దు చేసేసామని చెప్పి బోర్డులు పెడుతున్నారు దీని గురించి ఏం సమాధానం చెప్పరు అరే మీ అబద్ధపు ప్రకటనలకి సాక్షిలో యాడ్స్ ఇచ్చుకోవడానికి మీ నలభై మూడు మంది సలహాదారులకు జీతాలు ఇచ్చుకోవడానికి లేదా తొమ్మిది కిలోమీటర్లు హెలికాప్టర్లో కోట్ల రూపాయలు ప్రజాధనం ఖర్చు పెట్టి మీరు వెచ్చించడానికైతే డబ్బులు ఉన్నాయి కానీ పేదవాడు మీకు నమ్మి ఓటేసి మీకు అధికారం ఇచ్చిన పేదవాడుకు మాత్రం సకాలంలో వైద్యం అందించలేరా పన్నెండు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయక ఇవాళ ప్రాణాలు పేదవాడి ప్రాణాలతో మీరు చెలగాటాలు ఆడతారు అదేమంటే హాస్పిటల్స్ వాళ్ళని అధికారుల్ని పంపించి వాళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తారు మీ లైసెన్స్ రద్దు చేస్తామని అంతేగాని వాళ్ళకి రావాల్సిన బాకీలు మాత్రం సకాలంలో రిలీజ్ చేయలేకపోతున్నారు వెయ్యి రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీ కింద వైద్యం వర్తిస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫేక్ స్టేట్మెంట్స్ పబ్లిక్ మీటింగ్ లో ఇచ్చారు నిజంగా చూసుకుంటే కనుక ఆచరణలో వెయ్యి రూపాయలు కాదు కదా కనీసం హాస్పిటల్స్ కెళ్తే ఓపీ కూడా ఆరోగ్యశ్రీ కింద మేము తీసుకోము ఓపీ కూడా మీరు ప్రైవేట్ గా రాయించుకుంటేనే మీకు సీనియర్ డాక్టర్స్ వస్తారు ట్రీట్మెంట్ చేయడానికి అని చెప్తున్నారు ఐదు లక్షల రూపాయల వరకు ఎవరికైతే ఇయర్లీ ఇన్కమ్ ఐదు లక్షల వరకు ఉంటుందో వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డులో ఉన్నటువంటి అన్ని సదుపాయాలు వాళ్ళకు కూడా అమలు జరుగుతాయని చెప్తున్నారు కానీ వాళ్ళందరూ అర్హులు అని చెప్తున్నారు యాక్సిడెంటల్గా ఎమర్జెన్సీ టైంలో ఏదన్నా యాక్సిడెంట్ జరిగి సర్జరీస్ కోసం అని చెప్పి హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే గనక ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరిగి సబ్మిట్ చేసి తీర డాక్యుమెంట్స్ సకాలంలో సబ్మిట్ చేస్తే ఒక పదిహేను ఇరవై రోజుల వ్యవధి వరకు ఆరోగ్యశ్రీ కార్డు రావట్లేదు ఈలోపు ఈ మధ్యతరగతి దిగువ మధ్యతరగతి కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఎమర్జెన్సీగా ఆ రోగికి ఇబ్బంది ఎక్కువ అవుతుందని చెప్పి బయట అప్పులు చేసి వైద్యం చేయించుకోవాల్సిన దుస్థితికి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రెండు వందల యాభై ఐదు జబ్బులు ఆరోగ్యశ్రీ కింద వర్తిస్తాయని చెప్తున్నారు నిజంగా అసలు ఆ ఫిగర్ వింటుంటేనే మూడు వందల మూడు వేల రెండు వందల యాభై ఐదు అంటుంటేనే నిజంగానే మనలో ఇన్ని జబ్బులు ఉన్నాయా అన్న భయం వస్తుంది కానీ వాస్తవాలు చూసుకుంటే మెడికల్ ప్రొసీజర్స్ ఏమైతే ఉన్నాయో వాటిని కూడా ఈ మూడు వేల రెండు వందల యాభై ఐదులో వీళ్ళు యాడ్ చేసేశారండి అంటే ప్రతిదీ అబద్ధం ప్రతిదీ అబద్ధం ఇంకోటి ఏంటంటే ఆరోగ్యశ్రీని తీవ్ర ఆర్థిక సంక్షోభంలోకి తీసుకెళ్లిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేనో ఆర్థిక సంఘంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండో సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం అంటే ఆయుష్మాన్ భారత్ కింద నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు నిధులిస్తే వాటిని కూడా దారి మళ్లించేశారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎంజేవై కింద ఆరోగ్యశ్రీకి అరవై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కేవలం నలభై శాతం ఇవ్వాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులు కూడా ఇవ్వలేక ఇవాళ ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు మాటలు అంటే ఇప్పుడు రీసెంట్ సర్వే చూసుకుంటే కూడా ఆయన ఎలక్షన్ల టైంలో ఏం చెప్పారండి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి దేశం మొత్తం మన వైద్య రంగంలో నేను అద్భుతాలు చేస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చారు లేటెస్ట్ సర్వే రూపే చూసుకుంటే కనుక సోషల్ ప్రోగ్రెస్ ఇండెక్స్ రిపోర్ట్స్ ప్రకారం చూసుకుంటే పేదలకి ప్రాథమిక వైద్యం జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏపీ ఇరవై మూడో స్థానానికి పడిపోయింది దీనిలోనే తెలుస్తుంది కదా జగన్మోహన్ రెడ్డి గారికి పేదలకి ప్రాథమిక వైద్యం అందించడంలో చిత్తశుద్ధి లేదు అనేది నెక్స్ట్ వచ్చేసి మనకి నీతి ఆయోగ్ హెల్త్ ఇండెక్స్ రిపోర్ట్ చూసుకుంటే గతంలో ఇవేమి మనం ఫేక్ రిపోర్ట్స్ కాదు నీతి ఆయోగ్ కమిటీ వాళ్ళు ఇచ్చినటువంటి హెల్త్ ఇండెక్స్ రిపోర్ట్ చూసుకుంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏపీ నాలుగో స్థానంలో ఉండేది ఈ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చాక ఏపీ పదో స్థానంలోకి పడిపోయింది ఇదేనా జగన్మోహన్ రెడ్డి గారు మీరు వైద్య రంగంలో చేస్తానన్నటువంటి అద్భుతాలు ఈయనకి ఎంత పబ్లిసిటీ పిచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య శాఖకి ఇస్తున్నటువంటి ఆయుష్మాన్ భారత్ కింద ఇస్తున్నటువంటి నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు కూడా ఈయన పథక అంటే కేంద్రం ఇచ్చే పథకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార పిచ్చుతో ఆయన లోగోలు వేసుకుంటున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చింది మీరు మేమిస్తున్న పథకాల మీద కూడా మీ లోగోలు వేసుకుంటున్నారు ఇలా అయితే మేము కనుక కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రాయోజిత పథకాల కింద వైద్య ఆరో ఆరోగ్య శాఖకు రావాల్సిన పదిహేను వందల కోట్ల రూపాయలు నిలిపేస్తామని చెప్పి హెచ్చరించిన జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం చిత్తశుద్ధి లేదు పేదల వైద్యం పట్ల కొత్త కొత్త పేర్లు తీసుకొస్తారు ఫ్యామిలీ డాక్టర్ అంట అంటే గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్గా పనిచేసినటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ని జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీ డాక్టర్స్గా కన్వర్ట్ చేసేశారు ప్రజలకు ఒక కొత్త రకమైన ఎన్నికల స్టంట్ అనమాట ఇది ఏం చెప్పారండి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ స్టార్ట్ అయినప్పుడు అరవై ఏడు రకాల మందులు మీకు అందుబాటులో ఉంటాయి అలానే పద్నాలుగు రకాల వైద్య పరీక్షలు మీకు అందుబాటులో ఉంటాయి అని చెప్పి గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రైమరీ హెల్త్ సెంటర్స్ లో వన్ నాట్ ఫోర్ సర్వీసులు అప్పుడు యాభై మూడు రకాల మెడిసిన్స్ అవైలబిలిటీ ఉండేది అలానే దానిలోనే వైద్య పరీక్షలు కూడా నిర్వహించేవారు జగన్మోహన్ రెడ్డి గారు కాన్సెప్ట్లు పేర్లు మార్చి ప్రజల్ని మోసం చేయటంలో మాత్రం ఆయన చాలా ప్రొఫెషనల్ అండి ఇంకోటి తీసుకొచ్చారు ఆరోగ్య సురక్ష ఈ ఆరోగ్య సురక్షలో కూడా మొదటి దశలో ఏం చెప్పారు లేదు అరవై లక్షల మంది ఓపీ రిజిస్ట్రేషన్లు జరిగినాయి అని చెప్పి చాలా బాహాటంగా మీడియా ముఖంగా తెలియజేశారు తీరా వాస్తవ అంటే అరవై లక్షల మంది ఓపీ రిజిస్ట్రేషన్లు చేయించుకుని ఆరు కోట్ల నలభై ఐదు లక్షల మంది పరీక్షలు చేయించేసుకున్నారని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్తున్నారండి టీడీపీ గవర్నమెంట్లో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి పేదల ఆరోగ్యం పట్ల చిత్తసిద్ధి ఉంటే కనుక గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పేదలకు వైద్యం కోసం ముప్పై మూడు రకాల పథకాలు అమలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఆ పేదలకు అమలవుతున్న పథకాలన్నీ కూడా రద్దు చేసేశారు బాలింతలకి అలానే గర్భిణీ స్త్రీలకి చిన్నారులకి పౌష్టికాహారం అందించడం కోసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఎన్టీఆర్ బేబీ కిట్స్ బాలామృతం గోరుముద్దలు అన్నా అమృత హస్తం మహాప్రస్థానం లాంటి పథకాలు తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆ పథకాలన్నీ కూడా నిర్వీర్యం చేసేశాడు నిజంగా దారుణం ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ మెయింటెనెన్స్ కూడా ఎంత దారుణంగా ఉందంటే అంటే వైద్య రంగంలో ఎన్నో అద్భుతాలు చేశామని చెప్పి మన వైద్య శాఖ మంత్రి విడుదల రజనీ గారు చాలా గొప్పగా చెప్తారు కానీ వాస్తవాలు చూసుకుంటే రజనీ గారు మీరు ఉన్నటువంటి గుంటూరు ఇప్పుడు మీరు ఇన్ఛార్జ్గా వచ్చారు ఇదే గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఒక బెడ్ మీద మెటర్నిటీ వార్డుకి వెళ్ళండి ఒక బెడ్ మీద ఇద్దరు బాలింతలు ఉంటున్నారు పసి బిడ్డల్ని పెట్టుకుని విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ చూసుకుంటే గనక కనీసం మౌలిక సదుపాయాలు కూడా లేక ఐసీ వార్డులో ఎలుకలు ఉన్నాయని చెప్పి గుంటూరు మెడికల్ హాస్పిటల్లో అయితే కనుక ఒక పసికందు కూడా మృతి చెందింది మరీ దారుణమైన విషయం ఏంటంటే మీరు అధికారంలోకి వచ్చాక కరెంటు కోతల వల్ల ఐసీయులో కూడా టార్చ్ లైట్లు వేసుకుని సెల్ ఫోన్లో లైట్లు ఆన్ చేసుకుని సర్జరీలు చేసిన దుస్థితి కూడా మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాము జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో గవర్నమెంట్ హాస్పిటల్స్ నిజంగా నరక కూపల్లాగా మారినాయి గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో సరైన అవైలబిలిటీ లేక డాక్టర్స్ అవైలబిలిటీ లేక అక్కడ ఉన్నటువంటి నాన్ అంటే నాన్ మెడికల్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో స్వీపర్లు వీళ్ళందరి చేత కూడా స్వీపర్లు హెల్పర్లు చేత ట్రీట్మెంట్లు చేయించుతున్న దుస్థితి కూడా మనం చూస్తూనే ఉన్నాము గొప్పగా ఈ మధ్య ఇంకో మాట చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు లక్షలు కాదు ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల వరకు వర్తింపజేస్తున్నాము అని చెప్పి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సకాలంలో వైద్యం అందనప్పుడు అది ఐదు అయితే ఏంటి పాతిక అయితే ఏంటి కోటి రూపాయలు ఏంటి అయితే ఏంటి గతంలో పేదవాడికి మెరుగైన చికిత్స అందించటంలో చిత్తశుద్ధి ఉంది కేవలం టీడీపీ ప్రభుత్వానికి మాత్రమే గతంలో ఎన్టీఆర్ వైద్య సేవ కింద చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక కోటి ఇరవై లక్షల మందికి బీపీఎల్ పథకం కింద వర్తింపు చేశారు అలానే ఆ నాలుగేళ్లు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ పరిపాలనలో నాలుగేళ్లలో ఐదు వేల మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పన్నెండు లక్షల మంది రోగులకి లబ్ధి చేకూరేలాగా చేశారు కిడ్నీ అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ హార్ట్ సర్జరీస్ న్యూరో సర్జరీస్ కానివ్వండి హియరింగ్ ప్రాబ్లం అంటే క్లార్క్రియార్ ఇంప్లాంటేషన్ లాంటి సర్జరీస్ ఇవన్నీ కూడా చాలా ఎక్స్పెన్సివ్గా కూడుకున్న సర్జరీస్ అండి అంటే క్లార్ క్రియార్ ఇంప్లాంటేషన్ సర్జరీ అయితే ఆరు లక్షల రూపాయలు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ అయితే మూడు లక్షల యాభై వేల రూపాయల వరకు ఖర్చు అయ్యే వాటిని కూడా ఎన్టీఆర్ వైద్య సేవ కింద అందించడం జరిగింది క్లైమ్ అయిన వెంటనే డెబ్బై శాతం హాస్పిటల్స్ హాస్పిటల్స్కి రిలీజ్ చేసేవారు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ హయాంలో ఇవాళ ఆరోగ్యశ్రీలో కొన్ని హాస్పిటల్స్లో అయితే న్యూరో డిపార్ట్మెంట్ ఆరోగ్యశ్రీ కింద వర్తింప చెయ్యము అని చెప్పి చెప్పేస్తున్నారు హార్ట్ సర్జరీస్ చేయట్లేదు లేదంటే కనుక లివర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ లాంటి సర్జరీస్ జరగట్లేదు పేదవాడికి ఎంతో వైద్యంలో ఎక్స్పెన్సివ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు ప్రైవేట్ కేసెస్ గానీ కన్వర్ట్ చేసుకుంటున్నారు ఇవన్నీ కూడా ఎవరి వైఫల్యం అండి జగన్మోహన్ రెడ్డి గారు వైఫల్యం కాదా గతంలో ప్రతి హాస్పిటల్లో కూడా ఒక డెస్క్ ఉండేది ప్రైమరీ హెల్త్ డెస్క్ అని ఒకటి ఉండేది ఇప్పుడు అంటే వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కింద ఎవరైతే వైద్యం చేయించుకున్నారో వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్స్ ఫామ్స్ తీసుకునేవారు ఇవాళ అవన్నీ కూడా నిర్వీర్యం చేసేసారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎదురు నేను పేదల మంత్రిని పేదలకి నేను మెరుగైన వైద్యం అందిస్తున్నానని చెప్పి విషపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు గత గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక సీఎం రిలీఫ్ ఫండ్ కూడా తూట్లు పొడిచేశారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పేదల ముఖ్యమంత్రా ఏజెన్సీ ఏరియాలు చూసుకుంటే మరీ ఇబ్బందికరం తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ రద్దు చేసేశారు మొబైల్ అంబులెన్స్ అనేవి నిర్వీర్యం అయిపోయినాయి మంత్రి రజనీ గారు శాసనసభలో జగన్ అన్న అధికారంలోకి వచ్చాక వైద్య రంగంలో అద్భుతాలు జరిగినాయి అని చెప్తున్నారు నలభై తొమ్మిది వేల మందికి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి ఒక ఫేక్ స్టేట్మెంట్ మాట్లాడుతున్నారు ఈ నాలుగేళ్లలో మీరు ఇచ్చింది ఎంత అండి పదమూడు వేల మందికి మాత్రమే ఉద్యోగాలు మీరు ఇచ్చారు ఏ రోజైనా విడుదల రజనీ గారు ఏజెన్సీస్ ప్రాంతం అయినటువంటి విజయనగరం శ్రీకాకుళం మన్యం ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఏ రోజన్నా ఆవిడ విజిట్ చేశారండి ఏ రోజైనా అక్కడ జరుగుతున్న అక్కడ ప్రాణాలు కోల్పోయి సకాలంలో వైద్యం అందక లేదంటే అంబులెన్స్ సర్వీసులు లేక మనం ఎన్నో పేపర్లో కూడా చూసాము సకాలంలో వైద్యం అందక మృతి చెందిన వాళ్ళవి కూడా చూసాము ఇదిగోండి బైక్పై తెచ్చి ఇది ఎవరి వైఫల్యం అండి వైసీపీ గవర్నమెంట్ వైఫల్యం కాదా డోలీపై డోలీపై తీసుకొచ్చిన దక్కని ప్రాణం ఇవన్నీ ప్రభుత్వ హత్యలు కాదా చనిపోయిన మూడు సంవత్సరాలకి ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది ఇంకొక ఆయనకైతే ఇదిగోండి ఈయన చనిపోయిన మూడు సంవత్సరాల తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు అమలు చేశారు పేదల వైద్యం పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి చిత్తశుద్ధి కూడా లేదండి గవర్నమెంట్ హాస్పిటల్స్ లో మౌలిక సదుపాయాల కోసం మందుల కోసం పరీక్షల కోసం పదిహేను ఆర్థిక సంఘం సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను ఐదు వందల పద్నాలుగు కోట్లు నిధులు రిలీజ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నేను పేదల ముఖ్యమంత్రిని నేను పేదల పక్షపాతిని నేను మీ బిడ్డని అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాల్లో మాత్రం ఇరవై ఐదు కోట్ల రూపాయల ఆరోగ్యశ్రీకి కేటాయించి చేతులు దులుపుకున్నారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మీకు పేదల ఆరోగ్యం పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి ప్రతి చోట కూడా ప్రతి చోట కూడా వీళ్ళు ఫెయిల్యూరే ఇవాళ వీళ్ళకి నమ్మి అధికారం ఓటేసిన దౌర్భాగ్యానికి పేదవాడి ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు ప్రజలు ఇవన్నీ కూడా చూస్తున్నారు రాబోయేది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం పేదలకు మెరుగైన వైద్యం అందించేది కూడా తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే